Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయకాల సమయంలో daily bread కార్యక్రమాన్ని చూస్తున్న మా ప్రియులు ఆత్మీయులందరికీ Yesayya Krupa Paricharyalu పక్షాన నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదండి. మరి ఈరోజు 30వ రోజు, రేపు 31. మరి ఇన్ని రోజులు దేవుడు మనని తన కృపచేత దయచేత మనని కాపాడి సజీవ లెక్కలో ఉంచాడు కదండి. నెలలన్నీ ఇలా దొర్లిపోతూ ఉన్నాయి, రోజులు దొర్లిపోతూ ఉన్నాయి కదండి. కానీ దేవుని కృప మాత్రం మారనిది. హల్లెలూయా. ఆయన కృపను ఎప్పుడు మనకు నవనూతనమైన కృపను అనుగ్రహిస్తూ ఈ రీతిగా మనల్ని నడిపిస్తూ ఉన్న దేవాది దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. సరే, మంచిది. ఉదయకాల మరి సమయంలో ఈ daily bread కార్యక్రమానికి దేవుడు మనకిచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనం చదువుతున్నాను చూడండి. యోహాను రాసినటువంటి సువార్త 6వ అధ్యాయము 27. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. ఇది స్వయంగా యేసు ప్రభుల వారు మాట్లాడినటువంటి మాట. యేసు ప్రభు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా జనాలు గుంపులు గుంపులుగా పొలోమంట జాతరలాగా వచ్చేవారండి. అయితే కొంతమంది ప్రజలు మాత్రం దేవుని వాక్యం వినడానికి వచ్చేవారు. కొంతమంది మాత్రం మరి స్వస్థతల కొరకు, అద్భుతాల కొరకు వచ్చేవారు. మరి కొంతమంది గుంపు ఉన్నారండి. వాళ్ళు ఎందుకొరకు వచ్చేవారో తెలుసా? పైన చదివితే అర్థమవుతుంది ఎందుకని యేసు ప్రభు ఈ మాట అన్నారు. ఒక మాట మనం చదివినప్పుడు మనకు అర్థం కాకపోతే పైన కింద చదివితే మనకు చక్కగా అర్థమవుతుందండి. పైన మరి నేను 26 చదువుతాను చూడండి. మీరు సూచనలను మనం వెనుక పేపర్ తిప్పి చదువుదామండి, ఇంకా చక్కగా అర్థమవుతుంది. 25, 26, 20. బోధకుడా నీవెప్పుడును ఇక్కడికి వచ్చితివని అడుగగా అప్పుడు యేసు అంటున్నటువంటి మాట, యేసు మీరు సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందవలనని నన్ను వెదకుచున్నారు. ఏమంటున్నారండి యేసు ప్రభు వారు? ఏమంటున్నారు? మీరు సూచక్రియల కొరకు అద్భుతాల కొరకు రాలేదు, రొట్టెలు తిని ఏంటంటండి, రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారు. వెతుకుతూ ఉన్నారంట కొంతమంది, వెతుకుతూ ఉన్నారు. దేని కొరకు వెతుకుతున్నారో యేసయ్యకి తెలిసింది. ఎందుకొరకు వచ్చారండి కొంతమంది? ఆ రోజు మరి ఆ కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త 5లో ఉంటుంది కదా, కొండ మీద ప్రసంగంలో 3 రోజులు మరి మానక వాక్యము చెబుతా ఉన్నారు. ధారాళంగా దేవుని వాక్యం ప్రకటింపబడతా ఉంటే అందరూ అన్న పానలు మానివేసి 3 రోజులు శ్రద్ధగా వింటూ ఉన్నారు.
మూడో రోజు అయిపోయింది, మరి ప్రజలందరూ వెళ్ళిపోతా ఉన్నారు. అప్పుడు యేసయ్యకి మరి వారి పైన కనికరం కలిగింది. ఏమనంటే 3 రోజులు మరి బిడ్డలు మరి ఆత్మకు ఆహారం అయితే భుజించారు, మరి శరీరానికి ఆహారం కావాలి కదా, వారికి మరి భోజనం పెట్టాలి కాబట్టి శిష్యులందరినీ పిలిచి వీరికి భోజనం పెట్టాలి అని అన్నప్పుడు మరి ఇక్కడ భోజనం లేదు కదా బోధకుడా, ఇక్కడ మరి అడవిలో ఏముంటుంది అని అంటే మీ దగ్గర దగ్గర ఏమైనా భోజనం ఉందంటే ఒక చిన్న పిల్లవాడు లేచి మరి మరి 5 రొట్టెలు 2 చేపలు ఇస్తారు కదా, అవి మరి దేవుడు యేసే పట్టుకొని మరి ప్రార్థన చేసి విరిచి ఇచ్చినప్పుడు మరి అందరు తృప్తి తిన్నారు కదండి, 5,000 మంది తిన్నారు కదా. అదే ఆలోచనతో ఇప్పుడు కూడా మరి రొట్టెలు పెడతాడేమో మరి తృప్తిగా తిందామని కొంతమంది తిండి కొరకు ఆశపడి వచ్చారండి. అసలు ఎందుకు రావాలండి దేవుని మందిరానికి? ఎందుకు రావాలి దేవుని సన్నిధికి? ఆయన వాక్యాలు వినడానికి కదా, ఆయన మాటలు వినడానికి కదా రావాలి. కొంతమంది ఉన్నారండి ఇలాంటి మనుషులు, ఎప్పుడు కూడా ఉన్నారు, ఈ రోజులో కూడా ఉన్నారు. ఎక్కడ భోజనం పెడితే భోజనం ఉంటుందండి అని అడుగుతారు కొంతమంది. మీటింగ్స్ ఉన్నాయి రండి అంటే మరి భోజనం ఉంటుందా సాయంత్రం నైట్ అని అడుగుతారు కొంతమంది. ఇలాంటి మనుషులే ఈ ప్రజలు ఉన్నారు కదండి, రొట్టెలు తినడానికి వచ్చేవారు ఉన్నారు కదా, అలాంటి వారు అనమాట. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, యేసే వాక్యం ఏం చెప్తుందంటే, క్షయమైన ఆహారం కొరకు కాదు మీరు కష్టపడవలసింది. వాళ్ళు కష్టపడి వచ్చారంట యేసే దగ్గరికి, పడవళ్ళు దోణలెక్కి వచ్చారంట. అయితే తినడానికా మీరు వచ్చింది, దాని కొరకు కాదు కష్టపడేది. మరి దేని కొరకు కష్టపడాలి మనం అని అంటే నిత్య జీవము కలగచేయు అక్షయమైన ఆహారం ఒకటి ఉందండి. ఏంటి ఆహారము? నిత్య జీవం కలిగించే ఆహారము ఈ ఆహారం కాదు. ఈ శరీరానికి రకరకాల ఆహారం తింటే నిత్య జీవానికి వెళ్ళిపోము. మరి నిత్య జీవం తీసుకెళ్లేది ఏంటి? పరలోకం తీసుకెళ్లేది ఏంటి? మోక్షాన్ని తీసుకెళ్లేది ఏంటి అని అంటే ఇదిగోండి వాక్యం అనే ఆహారం. హల్లెలూయా. ఈ ఆహారమే పరలోకానికి తీసుకెళ్తే దీని కొరకు ప్రయాసపడండి మీరు అని అంటున్నాడు. అని అందుకే యేసే అంటాడు కదా, శోధన మరి సాతాను శోధించినప్పుడు మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. హల్లెలూయా. ఈ ఆత్మకు జీవం కలిగించేది ఈ ఆహారం. ఈ ఆహారం కూడా కష్టపడండి మీరు అని అంటున్నాడండి. ఎంతో మంది ఎన్ని కష్టాలు పడుతున్నారో, ఓ పొద్దున ఉదయం వరకు కష్టాలు పడుతున్నారు. అది శరీరానికి సంబంధించింది. కానీ ఆత్మ విషయం కూడా, ఆత్మ ఆహారం కూడా కష్టపడాలి. ఓ పక్కకున్నటువంటి మందిరాలు రావడానికే కొంతమందికి ఎంత కష్టం అండి. కొంచెం దూరం ఉంది కదా మందిరము, మరి దూరమైనా సరే భారమైనా సరే వెళ్ళాలి కదా, అక్కడ మంచి ఆహారం దొరుకుతుంది కదా. ఆత్మకు మంచి బలకరమైన మేత దొరుకుతున్నప్పుడు బాధ అయినా కష్టమైనా ఇబ్బంది అయినా మన బస్సు ప్రయాణమైనా ఆటో ప్రయాణమైనా వెళ్ళాలి. ఏం వెళ్తాం లేండి అక్కడికి అని అంటే మరి బలకరమైన ఆహారం నీకు దొరుకుతుందా తల్లి, అమ్మ, సహోదరుడా? దొరుకుతుందా? దొరకదు. కాబట్టి మనకి బలకరమైన ఆహారము, మరి అక్షయమైన ఆహారము, పరలోకాన్ని తీసుకొని వెళ్ళే ఆహారము, దాని కొరకు మనం కష్టపడాలి. ప్రేమైన దేవుని ఉదయకాల సమయంలో మనము నిత్య జీవము కలిగించే ఆహారం కొరకే కష్టపడదుముగాక. అటు కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో ఇదిగో నాయన daily bread లో ప్రభా యేసయ్య నాయన క్షయమైన ఆహారం కొరకు కాదు, అక్షయమైన ఆహారం, నిత్య జీవం కలిగించే మరి అక్షయమైన ఆహారం కొరకు కష్టపడమంటున్నావు తండ్రి, నీకు స్తోత్రములు. నిజమే నాయన, నాయన యేసయ్య, మమ్మల్ని పరలోకాన్ని తీసుకుని వెళ్ళేది ఇదిగో ఈ వాక్యము, మాకు జీవం ఇచ్చేది నీ వాక్యము. ఈ వాక్యం కొరకు మేము కష్టపడాలి. అటు కృప మాకు అందరికి దయచేయండి. ఎంతమంది అయితే ఇదిగో ప్రియులు నీ మాటలు వింటున్నారు, ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి నాయన. సకల ఆశీర్వాదాల చేత బిడ్డలు నింపమని నాయన యేసయ్య, నిత్య జీవం కలిగించే ఈ వాక్యం కొరకు ప్రయాసపడినట్లుగా సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. ఈ దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.